నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వెయ్యి కోట్లు ఇచ్చినా సరే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీ అమావాస్య నుండి కూడా వృషభ రాశి జాతకులకు పట్టబోయేటటువంటి అదృష్టాన్ని అయితే ఎవ్వరూ ఆపలేరు. గుండెలు పగిలేటటువంటి నిజం అయితే బయటపడుతుంది. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ డిసెంబర్ ఒకటవ తేదీ అమావాస్య నుండి కూడా వృషభ రాశి యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదృష్ట ఫలితాలు అనేవి ఈ రాశి వాళ్ళు ఎలా పొందుతారు అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు ఇప్పుడు వచ్చేటటువంటి ఈ అమావాస్య తర్వాత నుండి కూడా వీరి యొక్క అదృష్టాన్ని అయితే ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవాలి. ఈ రాశి వ్యక్తులకు ఈ డిసెంబర్ మాసంలో ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు కొంచెం ఖర్చులు అనేవి అధికంగా ఉండేటటువంటి విధంగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అనేది ఈ సమయంలో చాలా అవసరం. కానీ మిగిలిన అంశాలలో అయితే వీరికి ఖచ్చితంగా అనుకూలవంతంగానే ఉండబోతుంది అని చెప్పుకోవాలి. ఈ రాశి వ్యక్తులకైతే ఆర్థిక పరంగా మీరు దిగజారిపోయేటటువంటి పరిస్థితులు అయితే అస్సలు కనిపించటం లేదు. అయితే మీరు మీ ఖర్చులను మాత్రం ప్రణాళికబద్ధంగా చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు డబ్బులను పొదుపు చేసుకోగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు ఖచ్చితంగా స్థిరచరాస్తులను కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు కూడా వీరి జాతకం ప్రకారం ఇప్పుడు అధికంగా కనబడుతూ ఉన్నాయి. వృషభ రాశుల వాళ్లకు ఎంతో కాలంగా నూతన వాహనం కానీ లేదా విలువైన వస్తువులు కానీ బంగారు ఆభరణాలు కానీ కొనుగోలు చేయాలని ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్లకు ఇప్పుడు తప్పకుండా మీ యొక్క ప్రయత్నం అనేది ముందుకు సాగుతుంది. తప్పకుండా మీరు వాటిని కొనుగోలు చేసేటటువంటి అవకాశం మీకు రాబోతూ ఉంది. ఇక అలాగే మీకు ఉన్నటువంటి భూముల విలువ అనేది పెరగడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో వంశపారపర్యంగా మీకు సంక్రమించాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీకు దక్కించుకోవటంలో ఈ సమయంలో మీరు సక్సెస్ పొందుతారు. అదేవిధంగా ఈ సమయంలో మీకు సంబంధించినటువంటి ఏదైనా ఆస్తికి సంబంధించి కోర్టులో కేసులు గనుక ఉంటే గనుక అవి కూడా న్యాయపరంగా ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా తీర్పులు అనేవి అనుకూలంగానే వస్తాయి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వాళ్లకు, ఈ కాలంలో మీరు ఊహించినటువంటి విధంగానే లాభం అనేది మీరు అందుకునే అవకాశం కనబడుతూ ఉంది. ఈ సమయంలో ఈ వృషభ రాశి వ్యక్తులకు విదేశీయానం కూడా చాలా లాభదాయకంగానే కనిపిస్తూ ఉంది. అంటే ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో సంవత్సరాలుగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. వీసా, పాస్పోర్టుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదా ఆర్థికంగా డబ్బులకు సంబంధించినటువంటి పనులు కావచ్చు. ఇటువంటి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలవంతంగానే మారుతాయని చెప్పటంలో సందేహమైతే లేదు. వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో అదృష్ట ఫలితాలు అనేవి మీరు పొందబోతూ ఉన్నారు. ఇక వైవాహిక జీవితం కూడా మీకు ఇప్పుడు సాఫీగానే సాగిపోబోతూ ఉంది. అలాగే కుటుంబంలో ఉండేటటువంటి కలహాలు అన్నీ కూడా ఈ సమయం నుండి కూడా దూరమైపోతూ ఉన్నాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య కూడా ఉన్నటువంటి విభేదాలు కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి. దీని కారణంగా ఈ వృషభ రాశి వ్యక్తులకు మీ కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని మీరు ఈ సమయంలో చూడగలుగుతారు. ఇక మీ కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధాలు కూడా తొలగిపోవడంతో వారితో కలిసి మీరు ఆనందకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా ఈ రాశిల్లో ఎవరైతే వస్త్ర వస్తు వ్యాపారాలు, సుగంధ ద్రవ్య సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉన్నారో, అదేవిధంగా ఐరన్, స్టీల్, ఇత్తడి, అలాగే జనరల్ స్టోర్ లాంటి వ్యాపారాలు చేస్తూ ఉన్న వాళ్లకు కూడా ఈ సమయంలో అత్యధికమైనటువంటి లాభాలు అయితే మీరు ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు. ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం అంటే లాభాలు అనేవి అధికంగా కనబడుతూ ఉన్నాయి. ఇక కొత్తగా ఎవరైనా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకునే వారికి కూడా అనుకూల శుభ ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహయోగం అయితే కనపడుతూ ఉంది. ఇక ఈ సమయంలో వివాహానికి సంబంధించి మంచి చక్కటి నిర్ణయం కూడా మీరు తీసుకోబోతూ ఉన్నారు. వివాహం చేసుకునేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వైవాహిక జీవితం కూడా సాఫీగానే సాగిపోతుంది. సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్న జాతకులకు కూడా ఈ సమయంలో సంతానానికి సంబంధించిన శుభవార్తను కూడా వింటారు. ఈ వృషభ రాశి వ్యక్తులు ఈ సమయంలో ఆదాయ మార్గాలకు సంబంధించి రెండు మూడు ఆదాయ మార్గాలను కూడా మీరు అన్వేషిస్తారు. దాని ద్వారా డబ్బులను సంపాదిస్తారు.
ఇక ఎవరైతే అధిక పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకుంటూ ఉన్నారో వారికి కూడా ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఇరుగు పొరుగు వారితో కూడా కొన్ని విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఇలా ఎన్నో అదృష్ట ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. ఈ వృషభ రాశి వ్యక్తులు ఈ అమావాస్య నుండి కూడా ఎన్నో రకాలుగా అదృష్టవంతమైనటువంటి ఫలితాలు అనేవి మీరు ఈ సమయంలో సొంతం చేసుకుంటారు. ఇక ప్రేమ వ్యవహారాలలో ఉన్న వాళ్లకు వివాహం చేసుకునే అవకాశం కనపడుతూ ఉంది. పెద్దల ఆమోదాన్ని కూడా మీరు పొందుతారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు మొత్తం మీద కూడా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మీరు పురోగతిని సాధిస్తారు. కొన్ని కొన్ని అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు నిమిత్తం ఖర్చు చేసే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రణాళికాబద్ధంగా డబ్బులను ఖర్చు చేయడం అనేది చాలా అవసరం. వృషభ రాశి వ్యక్తులకు మరిన్ని అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసుకుంటే వీరికి ఎంతో మేలు కలుగుతుంది. ప్రతిరోజు కూడా కాలభైరవ స్తోత్ర పారాయణ చేసినట్లయితే వీరికి అనుకూల ఫలితాలు పొందుతారు, ప్రతికూల అంశాల నుండి బయటపడతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.